దేవునికి ప్రియమైనటువంటి వారుగా మనం బ్రతకాలంటే నెంబర్ వన్, దేవుణ్ణి ఘనపరచాలి. ఫస్ట్ ఏం చేయాలి చెప్పండి? దేవుణ్ణి రాసి పెట్టుకోండి, దేవుణ్ణి ఘనపరుస్తావు. నీ కులాన్ని కాదు, నీ ధనాన్ని కాదు, నీ డిగ్రీలు కాదు, అవన్నీ పక్కన పెట్టేస్తావు. దేవుణ్ణి చూపిస్తావు, దేవుణ్ణి ఘనపరుస్తావు. నీ గొప్పతనం దేవుళ్ళో ఉందని గ్రహిస్తావు. నీ ఆశీర్వాదం దేవుళ్ళో ఉందని గ్రహించి దేవుణ్ణి ఘనపరుస్తావు. నీ మాటల్లో, నీ ప్రవర్తనలో, నీ ఆలోచనలో దేవుణ్ణి ఘనపరుస్తావు. నువ్వు ఒక ఫంక్షన్కి వెళ్ళావా, దేవుడి నామానికి మహిమ మహిమ రావాలి నీ మాటల ద్వారా. మీ బంధువుల ఇంటికి వెళ్ళావా, దేవుడి నామం ఘనపరచబడాలి. ఎలా? హల్లెలూయా. ఇప్పుడు మీరు దేవుని మందిరానికి వచ్చారు. ఎందుకు వచ్చారంటే దేవుణ్ణి ఘనపరచడానికి వచ్చారు. ప్రభువా, ఈ వారమంతా మీరు కాపాడినందుకు స్తోత్రం, పరిశుద్ధుడా మీకు స్తోత్రం, స్తోత్రం అని ఘనపరచడానికి, పాటలు పాడడానికి, చప్పట్లు కొట్టడానికి, భక్తి చేయడానికి, దేవుణ్ణి ఘనపరచడానికి, ఆరాధన చేయడానికి వచ్చాం, ఘనపరచుకోవడానికి వచ్చాం ఇక్కడికి. ఇది దేవుని ప్రియులైనకి తగిన వారిది, ప్రియులైన పిల్లలకు తగినటువంటిది ఇది. నీ ఆరాధన ద్వారా ఘనపరచడానికి వచ్చావు ఇక్కడికి. రెండవది, నువ్వు ఘనపరిచే విధానం ఏమిటంటే, నీవు తీసుకొని వచ్చిన ప్రథమ కానుకలు, నీ దశమ భాగాల ద్వారా దేవుని నామాన్ని ఘనపరుస్తున్నావు, దేవుని నామాన్ని ఘనపరుస్తున్నావు, హెచ్చిస్తున్నావు దేవుని నామాన్ని. బైబిల్ ఏం చెబుతుందో తెలుసా? సమూయేలు గ్రంథం రెండు ముప్పైలో నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను అన్నాడు. హల్లెలూయా. అబ్రహాము తన బిడ్డనిచ్చి దేవుణ్ణి ఘనపరిచాడు. అర్థమవుతుందా? ఆది అపోస్తులు కాలంలో ఉన్నటువంటి సంఘం తన చరశిరాస్తులు దేవుని కొరకు ఇచ్చి దేవుణ్ణి ఘనపరిచారు. వారి జీవితాలు సమర్పించుకొని దేవుణ్ణి ఘనపరిచారు. రెండవది రెండవది సాక్ష్యము ద్వారా ఘనపరచాలి. నీ సాక్ష్యం, ఒకప్పుడు నువ్వు ఎలా త్రాగేవాడివో, ఒకప్పుడు నువ్వు ఎలా తిరిగేవాడివో, ఈ రోజున దేవుడు నీ నీ జీవితాన్ని ఎంత అద్భుతంగా మలిచాడో అది సాక్ష్యం చెప్పాలి అన్ని జనుల మధ్యలో. ఒకప్పుడు నీ జీవితం ఏమిటి? అద్దింట్లో ఉండి నలిగిపోయావే, ఈ ఇల్లు ఖాళీ చేయమంటే ఆ ఇల్లు, ఆ ఇల్లు ఖాళీ చేయమంటే ఆ ఇల్లు తిరిగావే, పిల్లి తిరిగినట్లు పిల్లల సంఖలో వేసుకొని. ఈరోజు నాకు దేవుడు ఇలా ఇచ్చాడండి, దేవుడు నన్ను ఆశీర్వదించాడండి, దేవుడు గొప్పవాడండి. ఎంతకుముందు నా భార్య పిల్లలు మా కుటుంబంలో నెమ్మది ఉండేది కాదండి, గొడవలే, ఎప్పుడు ఒక అనుమానమే, ఎప్పుడు శాపగ్రస్తమైన బ్రతుకే. యేసు నా జీవితంలోనికి వచ్చిన తర్వాత ఇన్ని గొప్ప కార్యాలు చేశాడండి.
సంఘము యొక్క ఔన్నత్యాన్ని గురించి సాక్ష్యమిస్తావు. దైవజనుల యొక్క జీవితాల గురించి సాక్ష్యమిస్తావు. దేవుని గురించి సాక్ష్యమిస్తావు. నీ నోటిలో దేవుని సాక్ష్యం ఉంటుంది. దేవుణ్ణి ఘనపరుస్తున్నావని అర్థం. నువ్వు నోరు మూసుకొని ఉండేటువంటి, ఎప్పుడైతే నోరు మూసుకున్నావో సాతానుడు నీ నోరు మూసేసాడని అర్థం, నీ గొంతు నొక్కేసాడని అర్థం అనమాట. మూగదయ్యం పట్టినటువంటి వాడు మాట్లాడలేడు కదా. పెళ్లికి వెళ్ళావా సువార్తను ప్రకటించు. ఫంక్షన్కి వెళ్ళావా సువార్తను ప్రకటించు. అన్నదమ్ముల దగ్గరికి వెళ్ళావా యేసు ప్రభుని గురించి చెప్పు. నామకార్థపు క్రైస్తవుల దగ్గరికి వెళ్ళావా సంఘము యొక్క ఔన్నత్యాన్ని చెప్పు. నీ సంఘములో దేవుడు ఎలాంటి కార్యాలు చేస్తున్నాడో, నీ దైవజనుడు ఎలాంటి యథార్థవంతుడో ఇది చెప్పు. తప్పేముంది? అన్ని జనుల దగ్గరికి వెళ్తే యేసు గొప్పతనం చెప్పు. యేసు ఎంత శక్తి కలిగినటువంటి వాడో. నువ్వు దేవుణ్ణి ఘనపరుస్తున్నావని అర్థం. ఇంకా చెప్పాలంటే నీ క్రియలు, నీ క్రియల ద్వారా దేవుణ్ణి ఘనపరచాల. ఒక త్రాగుబోతు భర్తతో, ఒక వ్యభిచారైన భర్తతో ఈ తల్లి ఎలా కాపురం చేస్తుంది? ఆ అమ్మాయి ప్రార్థనకి వెళ్ళిద్దండి, నీతిమంతురాలు. అంత తాగుబోతుండైనా ఒక్క మాట ఎదురు మాట్లాడదండి. అక్కడ నీ సాక్ష్యం సువాసనగా వెదజల్లబడుతుంది. అది క్రియలు. హల్లెలూయా. అంతనెంత చక్కగా చూసుకుంటుందని ఆ అమ్మాయి. ఆ పనికి మన ముసలమ్మ ఎంత గద్దరదో. ఒక్కరోజు కానీ కొంచెం లేట్ అయితే కొంప కొంప తిరిగి చెప్పిద్ది ముసల్దే. అయినా ఆ కోడలు ఉత్తమురాలమ్మ, ఎంత చక్కగా చూసుకుంటుందో. సాక్ష్యం ఇదా. ఆయన అటు వెళ్తాడమ్మాయి, ఏమంగ పొద్దు గూకులు ఎవరితో మాట్లాడిద్దానమ్మాయా, ఫోన్లే ఫోన్లు ఫోన్లే ఫోన్లు. ఆ అబ్బాయి ఉంటే మాట్లాడదే, ఆ అబ్బాయి పోయిన తర్వాత డాబాకి కూడా పొద్దు గూకులు మాట్లాడ, బట్టలారేస్తూ కూడా మాట్లాడింది. బట్టలు ఆరేస్తున్నానులే, సాయంత్రం అయింది, వస్తాడులే, నీ కూడా తను పంపించు. ఇళ్ళ పక్కన చూడకుండా ఉంటారండి. నీ బ్రతుకు బండారం ఇళ్ళ పక్కన తెలియదు అనుకున్నావా? ఒక ధనవంతుడు తన తన ఐశ్వర్యాన్ని దాచిపెట్టుకోవచ్చు, పేదవాడిగా కనిపించవచ్చు. ఒక దరిద్రుడు తన దరిద్రాన్ని కాపా దాచిపెట్టి ఐశ్వర్యవంతుడిగా కనిపించవచ్చు, దరిద్రాన్ని కాపాడు దాచిపెట్టవచ్చు.
అర్థమవుతుందా? ఒక మంచివాడు, ఒక అదే ఒక లోపలున్న ఒక ప్రేమ కలిగినటువంటి వాడు ప్రేమను కప్పుకొని కొంచెం కోపం చూపి, పిల్లల మీద మనకు భలే కోపం ఉంటుంది కొన్నిసార్లు, ఇంత ప్రేమ ఉంటుందా, కోపం చూపిస్తాం, గుడ్లు రుంతుంటాం. అప్పుడు వాళ్ళు ఏమనుకుంటారంటే మా నాన్నకు మేమంటే అసలు ఇష్టం లేదనుకుంటారు. నువ్వంటే గంపడ ప్రేమ ప్రేమ ఉంది నీ తండ్రికి, కానీ చూపించడు, చూపించకూడదు. కొన్నిసార్లు ప్రేమను దాచిపెట్టొచ్చు, కపటాన్ని దాచిపెట్టొచ్చు, అసూయని దాచిపెట్టొచ్చు, నీ క్యారెక్టర్ను దాయలేవు. అది ఏదో ఒక రోజున బయటికి వస్తూనే ఉంటుంది. అందరికి అది బట్ట బయలైద్ది నీ క్యారెక్టరు, దాన్ని ఎవడు దాచిపెట్టలేడు. నీకు అర్థమవుతుంది కదా? అందుకని నీ క్రియల ద్వారా దేవుణ్ణి ఘనపరచాలి. నువ్వు ప్రియమైన బిడ్డగా ఉండాలంటే, దేవుని దగ్గర నుంచి అష్టైశ్వర్యాలు తీసుకోవాలనుకున్నట్లయితే, సంపద తీసుకోవాలంటే, సమాధానం తీసుకోవాలంటే, ఆశీర్వాదాలు తీసుకోవాలంటే దేవునికి ప్రియమైన బిడ్డగా ఉండాలి. దేవుడు నువ్వు ఘనపరచాలి. ఎలా? ఆరాధన ద్వారా, నువ్విచ్చే కానుకల ద్వారా, అర్థమవుతుందా? నీ సాక్ష్యం ద్వారా, నీ క్రియల ద్వారా. ఓకే.